ఇరాన్లో అమెరికా జరిపిన దాడులపై పెంటగాన్కు చెందిన డిఫెన్స్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ నివేదిక చర్చనీయాంశమైంది. ఈ నెల 22న అమెరికా టెహ్రాన్లోని ఫోర్డో భూగర్భ అణు కేంద్రం, నతాంజ్, ఇస్ఫహాన్లపై దాడులు చేయగా, ఈ దాడులో ఇరాన్కు జరిగిన నష్టంపై డిఫెన్స్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ నివేదిక రూపొందించింది. ఈ నివేదికలోని వేర్వేరు అంశాలపై వెలువడిన కథనాల్లో అమెరికా దాడుల్లో టెహ్రాన్కు పరిమితంగానే నష్టం జరిగినట్టు వెల్లడైంది. B-2 spirit బాంబర్లతో చేసిన దాడిలో ఇరాన్లోని ఫోర్డో, నతాంజ్, ఇస్ఫహాన్ అణు కేంద్రాలు పూర్తిగా ధ్వంసమైనట్టు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్ ప్రకటించగా, అందులో వాస్తవం లేదని పెంటగాన్ నివేదికలో ఉన్నట్లు మీడియా కథనాలు వచ్చాయి. ఫోర్డో, నతాంజ్లు పూర్తిగా నాశనం కాలేదని ఆ నివేదిక పేర్కొంది. యురేనియం శుద్ధి చేసేందుకు ఉపయోగించే సెంట్రిఫ్యూజ్లు వంటి కీలక పరికరాలను ఇరాన్ కొన్ని నెలల్లోనే పునః ప్రారంభించుకోవచ్చని పెంటగాన్ నివేదిక తెలిపింది. పెంటగాన్ నివేదికలను శ్వేత సౌధం ధృవీకరించినప్పటికీ మీడియాలో వచ్చిన అంశాలను తోసిపుచ్చింది. అటు చరిత్రలో అత్యంత విజయవంతమైన సైనిక చర్య తీవ్రతను కొన్ని వార్తా సంస్థలు తగ్గించే ప్రయత్నం చేస్తున్నాయని అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మండిపడ్డారు. ఈ కథనాలను ప్రజలు నమ్మడం లేదన్న ఆయన ఇరాన్ అణుకేంద్రాలు పూర్తిగా ధ్వంసమైనట్టు సామాజిక మాధ్యమం ట్రూత్లో పోస్టు పెట్టారు.